హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి మీకు పండు మిరపకాయల కారం పది నిమిషాల్లో ఎలా చేయాలో అనేది మీకు చెప్తాను. ఇదొక రకం కారం. పండు మిరపకాయలు రకరకాలు ఉన్నాయి. ఈ టైప్ కారం కూడా మీరు ట్రై చేయండి. అంటే ఎక్కువ టైం పట్టదు. ఏం చేయాలో ఏం చేయాలో ఒక పూటకి అని ఆలోచన చేసినప్పుడు మన ఇంట్లో ఒక నాలుగు పండు మిరపకాయలు ఉన్నా కూడా చేసుకోవచ్చు. ముందుగా దీనికి మిక్సీ కారు తీసుకొని కావాల్సినన్ని పండు మిరపకాయలు వేసుకొని టమోటా ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. కొబ్బరి తురిమిన ఏదైనా పర్లేదు, లేకపోతే చిన్న కట్ చేసిన ముక్కలైనా సరే వేసుకోవచ్చు. వేసుకున్నాక తగినంత చింతపండు చింతపండు వేసుకోవాలా, కొద్దిగానే, ఎక్కువ కాదు. తర్వాత తెల్లవాయలు తెల్లవాయలు వచ్చి నేనైతే ఆల్మోస్ట్ ఇట్లా పచ్చళ్ళకు దేనికైనా పొట్టు తినండి, నేను అట్లా వేస్తాను. ఓన్లీ తిరువాతకు మాత్రమే పొట్టు తీస్తాను. ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీలో బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ దీంట్లో టమోటాలు ఉండడం వల్ల వాటర్ ఉంటుంది. ఒకవేళ లేదంటే కొద్దిగా, ఎక్కువ కాదు, చాలా రోజు అంటే రొంత వేసుకొని మిక్సీకి కొట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత తిరువాత కోసం కోసుకున్న ఎర్రగడ్డలు, జీలకర్ర, ఆవాలు, శనగలు ఇట్లా ఏమైనా వేసుకోవచ్చు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పొయ్యి మీద గోళం పెట్టుకోవాలండి. ఇది చిన్న గోళం, ఈ తుక్కెండుగల దగ్గర కొన్నాం. పొయ్యి మీద రొంత నూనె వేసి పెట్టగానే నల్లంగా కనిపిస్తుంది, అయినా పర్వాలేదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి వేసుకొని బాగా కలబెట్టాలా. ఎట్లా అంటే దీంట్లో వాటర్ అనేది ఇమిరిపోవాల. ఇప్పుడు మనం కొట్టిన ఈ పండు మిరపకాయల కారంలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పోవాలా. పోయేలాగా మెల్లగా ఇట్లా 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 చే స్పూన్తో గెరిటతో అట్లా అనుకుంటూ ఉండాలి. అది అంతా బిగిసిపోయి ఊరగాయ టైప్లో కారం బాగా ఉంటుంది. దీన్ని ఒక సైడు ఊరగాయ అంటారు, ఒక సైడు కారం అంటారు, ఏమైనా అంటారు. పండు మిరపకాయల్లో కారాలు రకరకాలు ఉన్నాయి. ఇదొక రకం. అయితే ఇది జస్ట్ టెన్ మినిట్స్ చాలు, ఎక్కువ టైం తీసుకోదు. వెంటనే ఇది చపాతీలకి బాగుంటుంది, అప్పుడప్పుడు వేడన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడన్నా తొందరగా పని జరగాల, ఈవినింగ్ టైమ్స్ వీళ్ళకి హోంవర్క్ రాసి లేట్ అవుతుందంటే వెంటనే చేసే కూర ఇది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.